నమస్కారం సీకే నైన్ న్యూస్ కి స్వాగతం సిద్దిపేట జిల్లా గజ్వెల్ పట్టణం ఇరవయ వార్డులో మహంకాళి యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీదేవి శరద్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సోమవారం నాడు ఘనంగా పూజలు నిర్వహించారు గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో కుంకుమార్చన కార్యక్రమాన్ని పెద్ద సంఖ్యలో మహిళలతో నిర్వహించారు శ్రీ శ్రీమాతే నమ ఈరోజు వార్డులో అమ్మవారి కుంకుమార్చనలో పాల్గొనడం అనేది నా యొక్క అదృష్టం లోకానికి దిక్కైన అమ్మవారు అని ఏ కోరిక కోరినప్పటికీ కూడా జనాన్ని అందరినీ కూడా సురక్షితంగా కాపాడుతూ ఈరోజు మన అందరికీ కూడా మ మనము ఇలా పూజలు చేసుకొని ఎలా అమ్మవారిని కొరుసుకుంటున్నామని అంటే ఆ అమ్మవారు లేని మనము ఏ రోజు కూడా కడుగు కూడా ముందటికేయలేము కా అన్ని లోకాలను కాపాడుకుంటూ మనల్ని కూడా కాపాడుతున్న లోకమాత ఆ దుర్గా భవానీ అమ్మవారి నవరాత్రి ఉత్సవాల్లో ఇరవై వాటిలో మరి మన ఐందవ ధర్మానికి వేదమూర్తులైన బ్రాహ్మణులు ఎలా అర్చకత్వంతో వారి ఆధ్వర్యంలో పూజలు చేయటం అనేది అదృష్టం కానీ వారు చూపిన మార్గంలో అందరం నడిచి లోకో రక్షిత రక్షిత అంటారు సమా లోకం లోకం మొత్తం అందరూ బాగుండాలన్న ఉద్దేశంతో ఇవాళ పూజలు నిర్వహించడం జరిగింది అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తాం నమ శ్రీ దుర్గా దేవత యే నమహ శరణ్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని సేవించడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది ఎందుకంటే ఈ నాలుగు నెలలు కూడా అమ్మవారికి సంబంధించినటువంటి నెలలు ఈ నెలల్లో ఎవరైతే ఉత్సవాలు అమ్మవారి సేవను చేస్తారో వారికి వచ్చే ఫలితం కంటే విజయ రేట్ల ఫలితం ఎక్కువగా ఉంటుంది మన గజ్వెల్ పట్టణం నందు ఇరవైవ వార్డు లోపల మరి యూత్ అసోసియేషన్ అందరూ కూడా కలిసి అమ్మవారిని పెట్టాలి అని సంకల్పించుకున్నప్పుడు ఇక్కడ కొంతమంది విగ్రహాన్ని ఇవ్వడం అట్లాగే కొంతమంది చీరలు ఇవ్వడం అమ్మవారికి కొంతమంది ప్రసాదాలు తయారు చేయడం ఈరోజు నాడు అమ్మవారికి అందరూ సువాసీనల చేత స్త్రీలందరూ కలిసి ఇక్కడ అమ్మవారికి సహస్ర కుంకుమార్చన చేయడం జరిగింది మరి ఆ సహస్ర కుంకుమార్చనలో భాగంగా అమ్మవారికి ఈరోజు చండీ రూపంగా అమ్మవారిని దర్శించడం జరిగింది మరి ఈనాడి కుంకుమార్చనలో భాగంగా అందరికీ వస్తు సామాగ్రి అందజేసి అమ్మవారి సేవ లోపల అందరినీ తత్పరులను చేసినటువంటి మహద్భాగ్యపరులైనటువంటి శ్రీ మన సుభాష్ చంద్రబోస్ గారి దంపతులు ఇరువురూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈరోజు పూజా కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా వస్తు సామాగ్రి అందరికీ ఇచ్చి ఈ విధంగా అమ్మవారి సేవను ఈరోజు ఐదవ రోజు అమ్మవారు చండీ రూపం లోపల ఈరోజు నవరాత్రులో భాగంగా పూజించడం జరిగింది ఇట్లా ప్రతిరోజు కూడా ఇక్కడ చతుషష్ఠి పూజ చేస్తూ ఉదయము సాయంత్రము అమ్మవారి సేవ లోపల అశేష జనభక్తావళి అంటే ఈ వీధులలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా విచ్చేసి ప్రతిరోజు పూజా కార్యక్రమం చేస్తున్నారు ఇట్టి పూజా కార్యక్రమము చేయడం వల్ల లోకమంతా కూడా సుభిక్షంగా ఉండి సకాలంలో వర్షాలు పడుతూ అత్యధికమైనటువంటి పంటలు పండి అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉండడం జరుగుతుంది ఇది ఏ ఒక్కరి కోసమో చేస్తున్నటువంటి పూజా కార్యక్రమం కాదు లోకమంతా కూడా ఈ ప్రపంచం అంతా కూడా శాంతిగా ఉండాలని అమ్మవారిని తలుచుకుంటూ పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి ఆ అమ్మవారి దయా కృప అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ అమ్మవారి సేవలోపల నిమగ్నమై చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా విగ్రహదాతలకు ఈరోజు పూజా కార్యక్రమం చేసినటువంటి వాళ్లకు ప్రతిరోజు వస్త్రాలు అందిస్తున్నటువంటి వారికి ఇక్కడ స్వాములుగా ఉండి సేవ చేస్తున్నటువంటి వారందరికీ కూడా విశేష ఫలితం లభిస్తుందని ఈ మన అమ్మవారి కృపకు పాత్రులు కావాలని అందరికీ మనవే చేసుకుంటున్నాము